ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana కు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. telangana లో భారీ వర్షాల నేపథ్యంలో ఉద్యోగులకు సెలవులు అయితే రద్దు చేయడం అయితే జరిగిందనమాట. ఉద్యోగులకు సెలవులు అయితే రద్దు అయితే చేశారు. నగరంలో భారీ తెల్లవారుజాము నుంచి కూడా భారీ వర్షం పడుతూనే ఉంది. దీంతో జలమండలి అధికారులు అప్రమత్తమయ్యారు. ఉన్నతాధికారులు, జిఎం, డీజీఎం, మేనేజర్లతో ఎండి అశోక్ రెడ్డి అయితే మీటింగ్ నిర్వహించారు. క్షేత్రస్థాయిలో పర్యటించాలని, వాటర్ లాకింగ్ ఇక్కడ పాయింట్స్పై ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి ఆదేశించారు. ముంపు ప్రాంతాల్లో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించాలని, వీలైన చోట్ల క్లోరిన్ బిళ్ళలు పంపిణీ చేయాలని కూడా పేర్కొన్నారు. సహాయక చర్యల్లో ఈఆర్టీ, ఎస్పీటీ టీములు కూడా పాల్గొన్నట్లయితే తెలిపారు. కలుషిత నీరు సరఫరా అయ్యే ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయాలని జిహెచ్ఎంసీ, పోలీస్ శాఖలతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. మ్యాన్ హోళ్లు ఎట్టి పరిస్థితులను కూడా తెరవద్దని ప్రజలకు విజ్ఞప్తి అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా ఏవైనా సమస్యలు ఉంటే కస్టమర్ కేర్ నెంబర్ 155313కి ఫోన్ చేయాలని సూచించారు. మరో 2 రోజులు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఉద్యోగులు, సిబ్బందికి సెలవులు అయితే రద్దు చేయడం అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, ఉద్యోగులకు సిబ్బంది అందరికీ కూడా 2 రోజుల పాటు అయితే సెలవులు అయితే రద్దు చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.